హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. రోజుట్లాగా ఉదయం లేవంగానే ఈరోజు కూడా జీలకర్ర వాటర్ అయితే కాచి చల్లార్చుకొని తాగాను. ఓ పక్క అన్నం పెట్టేశాను, ముందుగానే బియ్యం అయితే నానబెట్టుకున్నాను లేండి, అన్నం అయితే వండుకుంటున్నాను. ఓ పక్క పాలు కాచుకుంటున్నాను. ఇంకా అవన్నీ చూసుకుంటూ గిన్నెలన్నీ తోముకొని పాల డబ్బా కూడా నీట్గా కడిగి పెట్టుకున్నాను మా చిన్న పాప కోసం. ఇవంతా పనులు చేసుకుంటూనే పిల్లల్ని కూడా చూసుకుంటున్నాను. పెద్ద పాప అయితే హోంవర్క్ ఉందని ఈరోజు ఉదయాన్నే లేచింది పాప కూడా, దాంతోపాటు చిన్న పాప కూడా లేచేసిందిలేండి. మా వారైతే లేరు, బెంగళూరు మీటింగ్ ఉందని వెళ్ళారు. ఇంకా పిల్లల పని అంతా నా పనే అన్నమాట. ఆయన అంటే కొద్దిగా హెల్ప్ చేస్తారు, ఇంకా ఆయన లేరు కాబట్టి పాపను స్కూల్లో వదిలిపెట్టడం, ఇంకా పాపకు త్వరగా లంచ్ కూడా బాక్స్కి ప్రిపేర్ చేసేయాలి ఆఫ్టర్నూన్కి, మళ్ళీ లేదా నేను పోయి ఇచ్చి రావాలి. ఇంకా ఇచ్చి రావడం అంటే కుదరదు, చిన్న పాపను ఎత్తుకొని వెళ్ళాలి కాబట్టి ఉదయం టకటక అన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి 5:30కే లేసాను. చిన్న పాప నాతో పాటే లేచింది, కానీ ఈరోజైతే ఏం అల్లరి చేయలేదు, కామ్గా ఆడుకుంటుంది. పెద్ద పాప రోజు వాళ్ళ డాడీ ఉంటే 6:30 7 కల్లా లేస్తుంది. ఈరోజు మాత్రం త్వరగానే లేచి హోంవర్క్ అది కొద్దిగా కంప్లీట్ ఉందని రాసుకుంటుంది, ఇన్కంప్లీట్ ఉందని చెప్పి. ఇంకా ఈ లోపు నేనైతే టకటక అయిపోతుందని చెప్పేసి నిన్న వెళ్తూ వెళ్తూ ఆయన కొద్దిగా కూరగాయలు అయితే తెచ్చిచ్చి వెళ్ళారు. అందులో మామిడికాయ అయితే తీసుకురమ్మని చెప్పాను, మామిడికాయ పులిహోర చేద్దాం త్వరగా అయిపోతుందని చెప్పి నైట్ మామిడికాయలు అయితే తీసుకొచ్చారు. పాప మందం ఇంకా మధ్యాహ్నం నాకు కూడా ఉంటుందని కలిపాను. కాకపోతే పిల్లలు ఏమన్నారంటే ఉదయమే అదే పెట్టమన్నారు టిఫిన్కి కూడా, మధ్యాహ్నం లంచ్కి కూడా పాప అయితే అదే తీసుకెళ్ళింది బాక్స్ పెట్టుకొని. ఇంక సరేనని చెప్పి అదే ఇష్టంగా తింటున్నారని చెప్పి ఇద్దరు పిల్లలకు కూడా అదే వేసిచ్చాను. అది అవ్వంగానే తింటున్నారనమాట. అప్పటికి 8 టైం కూడా అవ్వలేదు. రోజు అయితే హడావిడిగా ఉండేది. ఈరోజు మా వారు లేరు కదా, త్వరగానే లేచాం కాబట్టి పనులన్నీ కూడా త్వర త్వరగానే అయిపోయాయి. మా చిన్నది కూడా ఒక బాక్స్కి అయితే వేయించుకొని తింటుంది. పులిహోర అంటే పిల్లలందరికీ కూడా ఇష్టమే కదా, అందులో మామిడికాయ పులిహోర చాలా బాగుంటుంది. చేసే విధానంలో చేస్తే ఇంకా టేస్ట్ అద్దరిపోతుందిలేండి. ఇంకా పిల్లలకైతే పులిహోర పెట్టి వాళ్ళు తింటూ ఉన్నారు. పెద్ద పాప చెప్తుంది బాగుందంట, చిన్నది కూడా తలూపుతుంది బాగుందని చెప్పేసి. అది తినేది కాక దాని ప్లేట్లోది కూడా దీనికి కావాలంట. ఇంకా అది తిందు సరిగ్గా, పక్కన పాపను కూడా తినవద్దు, సరే గబగబ తినమ్మా అని చెప్తున్నాను. పాపం పచ్చిన పాప ఏమేమి తినకూడదు కదా, దాంట్లో అయితే కొద్దిగా వేసాను, అవన్నీ తీసి వేరుకుంటూ తింటుంది పాప అయితే. ఇంకొక పక్క పాపకు లంచ్ బాక్స్ అది పెట్టేసిన తర్వాత కొద్దిగా స్నాక్స్ పెట్టేశాను అనమాట. మార్నింగ్కి మధ్యాహ్నానికి రెండింటికి కూడా స్నాక్స్ అయితే పెట్టించాను. వాళ్ళు తినడమేమో కానీ మంచం మీద అంతా పోసారు, కింద కూర్చోమంటే అలా కూర్చోలేదు, ఇద్దరు కూడా మంచం మీద కూర్చొని తిన్నారు. చెరొక నాప్కిన్ అన్నం అంతా కూడా ఆడ పోసిపోయారు. ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత చిన్న పాపను కూడా అప్పటికి పడుకోబెట్టేశాను. ఉదయం త్వరగా లేచింది కదా, త్వరగా పడుకునింది. సరే కొద్ది ఖాళీగా ఉన్నాను కదా, నైట్ టమోటాలు తెచ్చిచ్చారు. టమోటాలు అయితే ఫ్రెష్గా భలే ఉన్నాయిలేండి. కూరగాయలు తెచ్చిచ్చారు కదా, వాటితో పాటు టమోటాలు ఎక్కువ తెచ్చారనమాట. సరే టమోటాలు ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పేసి టమోటా నిలవ పచ్చడి అయితే పెట్టుకుందాం అనుకొని 1 కిలో టమోటాలు అయితే నీట్గా వాష్ చేసుకొని బాగా ఆరబెట్టుకొని వాటిని అయితే కొద్దిగా ఒక నెలకి 2 నెలలకు సరిపడంత ఊరగాయ అయితే పెట్టుకున్నానండి. ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉండదు కదా ఇలా పెట్టుకుంటే, అది ఎండబెట్టేదైతే ఎక్కువ రోజులు ఉంటుంది. సరే ఉండదు కదా అని చెప్పి 1 కిలో మందం పెట్టుకున్నాను. దాంట్లోకి నువ్వులు, మెంతులు, ఆవాల పొడి అయితే వేసాను. టేస్ట్ అద్దరిపోయింది, నిజంగా భలే ఉన్నిందండి టేస్ట్ అయితే. అసలు స్మెల్కే అన్నం ఎప్పుడెప్పుడు తినాలా అనిపించింది. ఊరగాయ అవ్వడం ఆలస్యం, నేనైతే అదే వేసుకొని తిన్నాను. పొద్దున్న చేసిన పులిహోర పాపకు బాక్స్ పెట్టింది, ఇంకా కొద్దిగా మిగిలింది. పొద్దున్న టిఫిన్ కూడా అదే తిన్నాం కాబట్టి సరే ఆ కొద్దిగా ఇంకా ఊరగాయ ఎలాగో పెట్టాను కదా అదైతే వేసుకుని తినేసాను ఆఫ్టర్నూన్ అయితే నేను. భలే ఉన్నిందండి స్మెల్కి ఆ ఊరగాయకి ఎంత బాగుందంటే పక్కాగా కొలతలు నేను కూడా ఎప్పుడు పెట్టలేదండి. మా అమ్మని అడిగితే ఇది ఎంత వేయాలి ఇది ఎంత వేయాలని అడిగి అడిగి మరీ పెట్టాను. ఎప్పుడు కూడా నువ్వుల పొడి అనేది మా అమ్మ మామిడికాయ ఊరగాయలు ఎక్కువ వేస్తుంది. ఈరోజు నేను దీంట్లో వేస్తే ఎలా ఉంటుందని డిఫరెంట్గా అయితే ట్రై చేశాను. అద్దరిపోయింది టేస్ట్ అయితే, చాలా బాగా వచ్చింది. ఇంకా టమాటా ఊరగాయ అయిపోయింది. ఇంక ఈ పని అయిపోయిన తర్వాత చిన్న పాప అప్పుడు పడుకోనే ఉంది. సరే ఇంక కాసేపు అలా కూర్చొని ఆ తర్వాత అన్నం తిందామని చెప్పేసి అన్నం అయితే పెట్టుకుంటున్నాను. ఊరగాయ ఒక్కసారి టేస్ట్ చేశానండి, అద్దరిపోయింది. కారం ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇంకా అంటే పర్ఫెక్ట్ కొలతలతో నేను ఎప్పుడు ఊరగాయలు ఏ ఊరగాయ కూడా పెట్టలేదండి. కాకపోతే ఫెయిల్ అవ్వకుండా మాత్రం చూసుకుంటాను. అడిగి మరీ పర్ఫెక్ట్గా ఎంత వేయాలి, ఈ గ్లాస్ ఎంత వేయాలి, గ్లాస్కి ఉప్పు ఎంత వేయాలి అనేది మాత్రం కనుక్కొనే ఊరగాయలు అవి పెడతాను. టమోటా పచ్చడి అయితే ఇంకా మాత్రం ఎప్పుడైనా పెట్టుకోవచ్చు అనేలాగైతే పెట్టేశానండి. సరే అన్నం తిందాం కదా అని చెప్పి వంట రూమ్లోకి అలా వచ్చానో లేదో మా చిన్న పాప అయితే లేచేసింది. సరే అని మళ్ళీ దాని కాడికి వెళ్ళి దాని కాసేపు అలా ఊపి అది బాగా ఏడవకుండా ఉన్నప్పుడు దింపేశాను అనమాట. అది నేను ఇంకా ఊరగాయ అంతా తీసి ఒక గ్లాస్ జార్లో అయితే పెట్టుకుందామని చెప్పి వచ్చేసాను. ఇంకా అది ప్లేట్ ఎత్తుకొని వచ్చింది, నాకు కొద్దిగా పెట్టని చెప్పి ఊరగాయ. సరే అని పెట్టిస్తే మళ్ళీ స్పూన్ మర్చిపోయిందేమో, స్పూన్ కోసం వచ్చింది. సరే ఆ రెండు ఇచ్చి దాని పని అది చేసుకుంటుంది కానీ ఇచ్చి పంపించేశాను. నేను ఇదో పక్క ఊరగాయ అంతా ఎత్తి పెట్టుకుంటున్నాను అండి, చల్లారిపోయింది కదా అని చెప్పేసి. ఇది ఒక దాంట్లో కొద్దిగా పట్టింది, ఇంకా మిగతాది ఇంకో డబ్బాలు అయితే ఎత్తి పెట్టుకున్నానండి, ఇది త్వరగా అయిపోయచ్చు అని చెప్పి. ఇంకా అలా రెండు ఎత్తి పెట్టేసుకున్న తర్వాత నేనైతే అదే బాండల్లో అన్నం వేసి అయితే కలిపానండి. కొద్దిగా ఇంకొద్దిగా ఊరగాయ కూడా వేసి కలిపాను. అసలు టేస్ట్ ఉనింది, అసలు ఎంత బాగుందంటే నేను ఆ రోజు సాయంత్రం కూడా అదే ఊరగాయ వేసుకొని తిన్నాను, భలే ఉనింది. ఇది పెట్టాను కదా ఇంకా అయిపోయేంత వరకు దీని మీదే ఉంటుంది అనమాట. టమాటా ఊరగాయ ఉన్న రోజులు కూడా ఏదైనా ఊరగాయ పెడితే ఇంకా దాని మీదనే ఉంటుంది. కొత్తల్లో కదా ఇంకా టేస్ట్ అద్దరిపోతుందని చెప్పి ఇంకా అదే వేసుకొని తింటూనే ఉంటాను. మా వారు వస్తారు వస్తారు వేడి చేస్తుందని, అయినా సరే ఆయన చూస్తున్నాడా నేను నా పాటికి నేను తినేస్తుంటాను అనమాట. కొద్దిగా ఊరగాయ అన్నం, కొద్దిగా పులిహోర, మామిడికాయ పులిహోర అయితే పెట్టుకుని ఆఫ్టర్నూన్ అయితే నేను తినేసాను. ఒక పక్క మా చిన్న పాపకు కూడా పెట్టుకుంటూ నేను తిన్నానులేండి. అది ఊరగాయ నాకినంతసేపు నాకి కొద్దిగా పులిహోర అయితే తినింది. అలా మేము మధ్యాహ్నం అయితే లంచ్ అయితే చేసేసానులే. ఇంకా ఆ తర్వాత ఎప్పుడో తీసుకున్న బీట్రూట్ పౌడర్ అయితే ఉన్నింది. సరే ఈ రోజైనా ఫేస్కి వేసుకుందాం అలాగని తీస్తే అది కొద్దిగా ఏదో గడ్డల్లా గడ్డల్లాగా అనిపించింది. ఎక్స్పైరీ డేట్ అయితే ఉంది కానీ పౌడర్ అంతా బాగా అనిపించలేదు. ఎప్పుడో పర్పుల్ యాప్లో బుక్ చేశాను. నాకు కావాల్సిన మేబెలీన్ వాళ్ళది మస్కారా, లైనర్ అవి తక్కువ రేటుకి వచ్చాయని తీసుకున్నాను. దాంతోపాటు ఇది ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. వేస్ట్ అయిపోయింది, పడేస్తాను అనమాట. ఇంకా తర్వాత కొద్దిగా టీ అయితే పెట్టుకుందామని వంట రూమ్లోకి అయితే వచ్చాను, రస్కులు అని చెప్పేసి. ఆ పాటికే పెద్ద పాపను స్కూల్ నుంచి తీసుకొచ్చి దాన్ని ట్యూషన్ కూడా పంపించేశాను. అప్పుడైతే టీ పెట్టుకుందాం, కొద్దిగా రస్కులు ఉన్నాయి కదా అని చెప్పి టీ పెట్టాను. అది కూడా పొంగిపోయింది. అలాగే టీ కొంచెం మరిగించుకొని గ్లాస్లో పోసుకొని వచ్చి కింద పెట్టి అలా కూర్చున్నానో లేదో గ్లాస్ దొలిచేసిందండి. ఎట్లా పాప మీద పడలేదు, మొత్తం నా కాలు మీద పడిపోయింది. అబ్బా సరా సరా అని మంట ఎత్తుకునింది. ఎమ్మడే మందు అయితే పూచేశాను. మా వారు లేరు, ఉంటే ఏదో ఒకటి మెడిసిన్ వేసుకోమని ఏదో ఒకటి చెప్తారు. ఆయన బెంగళూరులో మీటింగ్ ఉన్నారు కదా, ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి నేనైతే చెప్పలేదు. అబ్బా సరా సరా అనిందండి. కోపం వచ్చింది పాప మీద, ఇంకెందుకు కొట్టలేదు, ఊరికే అరిచాను. అది ఏడ్చేసిందని కన్నీళ్ళు చూడండి దానికి. ఇంకా ఏడుస్తుంది కదా అని చెప్పేసి నా మంటకి దాని ఏడుపు మానలేక ఒక ఆరెంజ్ అయితే తెచ్చిచ్చాను. అది కూడా అది తినకుండా నాకైతే ఇస్తుంది. అది ఇస్తుంది కానీ భలే మంట అయితే భలే మంట పుట్టింది. అలా ఒక గంట సేపు గమ్మున కూర్చొని ఆ తర్వాత దోసపిండి అయితే కొద్దిగా ఉంది సరిపోదని చెప్పేసి అందులో కొద్దిగా పొడి బియ్యపిండి అయితే ఉన్నిందండి. ఆ బియ్యపిండి అయితే వేసి కొంతసేపు కలిపి నానబెట్టడం కోసం ముందే కలుపుకుంటున్నాను. ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి బోండాలు అయితే వేసుకోవచ్చు అని చెప్పి పిండి అయితే కలిపేసానులేండి. కలిపి ఇవన్నీ కూడా కోసి పెట్టుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా కట్ చేసుకొని పెట్టేసి, ఇంకా ఈలోపు మా పాప చూడండి నేను పిండి కలుపుకుంటుంటే పచ్చి పిండి వేయించుకొని తింటుంది. అదేం బాగుందంటే అదే బాగుందంట. అది అయిపోగానే మళ్ళీ వచ్చి నన్ను అడుగుతుంది. దానికి అదే పని అయింది. అన్నీ టేస్ట్గా చేసి పెడితే మాత్రం అవి బాగుండవు, ఏమి వేయకుండా ఒట్టి పిండి చప్పగా ఉంటుంది, అదైతే బాగుందంట. చూడండి వస్తుంది, అది అయిపోయింది మళ్ళీ వేయమని పెద్ద ప్లేట్ ఒకటి తెచ్చుకుంటుంది. ప్రతి దానికి తినేది లేదు పెట్టేది లేదు, కొద్దిగానే దాంట్లో వేసి ఇవ్వాలి. ఇదన్నా చిన్న ప్లేట్, ఇంకోసారి అయితే పెద్ద ప్లేట్లు తెస్తుంది. ఇంకా అలా కాసేపు పాపతో సరిపోయింది. ఇంకా తర్వాత ఇద్దరం కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి కొద్దిగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత బోండాలు అయితే వేసానులేండి. ఇంకా అందులో కొద్దిగా జీలకర్ర, కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా వేసుకొని బోండాలు అయితే వేసాను. మా మందమే వేసానండి, ఎలాగో మా వారు లేరు కదా. ఇంకా పొద్దున వండిన అన్నం కొద్దిగా ఉంది, ఇంకా బోండాలు అయితే సరిపోతాయని చెప్పేసి బోండాలు అయితే వేసుకున్నాను. మా ముగ్గురికే కదా అందుకని చెప్పి, మా వారు ఉంటే పిండి అయితే సరిపోదులేండి, అప్పుడైతే ఏదో ఒకటి చేసేదాన్ని. నైట్ డిన్నర్కి బోండాలే తినేసాంలేండి పిల్లలు నేను కూడా. కొద్దిగా పిండి ఉన్నిందని చెప్పి అలా అయితే పొడి బియ్య పిండి కలిపాను, కానీ టేస్ట్ అద్దరిపోయాయి. మా ఊర్లో బోండాలు గుర్తొచ్చాయి అనమాట. చిన్నప్పుడు బసాయి బోండాలని భలే ఉండేటివి టేస్ట్, కొద్దిగా ఇంచుమించుగా అలాగే అనిపించాయి ఆ రోజు బోండాలు అయితే. అప్పుడే మా పెద్ద పాప కూడా ట్యూషన్ నుంచి వచ్చేసింది. అది కూడా కొద్దిగా ఫ్రెష్ అప్ వచ్చిన తర్వాత ముగ్గురం కలిసి బోండాలు అయితే తిన్నాంలేండి. మా చిన్నదానికి 2 చెకోడీలు వేసి ఇచ్చాను, బోండాలు అవ్వకముందు అడుగుతుందని చెప్పి అది పట్టుకుని తిరుగుతూనే ఉంది. ఇంకా ఆ తర్వాత అందరం కూడా తినేసామండి. మా వారుంటే లేటుగా పడుకుంటాం, మా వారు లేరు కాబట్టి పిల్లల్ని త్వరగానే పడుకోబెట్టేశాను. ఇంకా అంతేనండి ఈరోజు వీడియో అయితే. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. బాయ్.